ఈ నెల 28వ తేదీన జిల్లా స్థాయి అథ్లెటిక్స్ సెలక్షన్స్ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి వాకటి శ్రీధర్ మరియు బొల్లమోని నరసింహ గారు తెలంగాణ అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని జింఖానా గ్రౌండ్స్లో జూన్ 1న జరగబోయే 11వ తెలంగాణ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ కొరకై జిల్లా స్థాయి అథ్లెటిక్స్ సెలక్షన్స్ వనపర్తిలోని డాక్టర్ బాలకృష్ణయ్య క్రీడా ప్రాంగణంలో ఈ నెల 28వ తేదీన బుధవారం నిర్వహించనున్నామని, అందుకు క్రీడాకారులు సిద్ధంగా ఉండాలని, ఉదయం 9 గంటలకు రిపోర్టు చేయగలరని ఒక ప్రకటనలో తెలిపారు.
28న జిల్లా స్థాయి అథ్లెటిక్స్ సెలక్షన్స్ వనపర్తి డాక్టర్ బాలకృష్ణయ్య క్రీడా ప్రాంగణంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ సెలక్షన్స్కు క్రీడాకారులందరూ కూడా, అథ్లెటిక్స్ అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. నియమ నిబంధనలకు లోబడి ధృవీకరణ పత్రాలను తీసుకొని ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ అథ్లెటిక్స్ను పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా అండర్ 10 బాలబాలికలు 2వ తేదీ 6వ నెల 2015 నుండి 1వ తేదీ 6వ నెల 2017 మధ్యలో జన్మించిన వారై ఉండాలి. అండర్ 12 బాలబాలికలు 2వ తేదీ 6వ నెల 2013 నుండి 1వ తేదీ 6వ నెల 2015 మధ్యలో జన్మించిన వారై ఉన్నవారికి అర్హులు. మరి అదేవిధంగా అండర్ 8 బాలబాలికలు 60 meters, 200 meters, tennis ball, throw ball, standing board jump. Under 10 బాలబాలికలు 60 meters, 300 meters, long jump, 5 meters approach, kids javelin 5 meters approach, standing board jump. Under 12 బాలబాలికలు 60 meters, 300 meters, 600 meters, medium long jump, 5 meters approach, kids javelin 5 meters approach, standing. ఈ కార్యక్రమంలో అందరూ కూడా, జిల్లాలోని అథ్లెటిక్స్ అందరూ కూడా పాల్గొని సికింద్రాబాద్లో జరగబోయే అథ్లెటిక్స్లో పాల్గొనడానికి సెలక్షన్లో మీరు అందరూ పాల్గొనాలని నేను మీ అందరికీ ఆహ్వానం పలుకుతాను.